అదే ఒక్క నిమిషం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
ఇక్కడ లోపల కొట్టాలి, ఇక్కడ లోపల.
స్వామి హలో హలో, జై శ్రీరామ్. హలో, ఏరువ మల్లికార్జున రెడ్డి రెండు నూనె డబ్బాలు, కేతి వెంకట మురళీ మోహన్ మోహన్ మురళి స్వామివారికి వస్త్రాలు, తెల్ల మేకల బాలకాశయ్య, కేసరి గాత, తెల్ల మేకల బంగారయ్య, కిరాణా సరుకులు, పుల్లయ్య ఇస్తరాకులు దిండు కొండ పిచ్చి పెద్ద పిచ్చి పెద్ద పిచ్చయ్య ఇరవై ఐదు కిలోల రైస్.
కొట్టి దేవుడి దగ్గర దేవుడి దగ్గర చూసుకోండి, దేవుడి దగ్గర పెట్టి చూపిస్తారు.
లింగారెడ్డి భాస్కర్ రెడ్డి ఇరవై ఐదు కిలోల రైస్. బొందె బొందలపాటి వెంకటేశ్వర్లు ఇరవై ఐదు కిలోల రైస్. పొందుగుల బాలరెడ్డి ముప్పై కిలోల గోధుమ రవ్వ. పొందుగుల శ్రీనివాస్ రెడ్డి ముప్పై కిలోల గోధుమ రవ్వ. పొందుగుల చిన్నాగిరెడ్డి ఇరవై కేజీ ఇరవై కేజీలు పచ్చిమిర్చి. గజవల్లి బాలకాశయ్య ఇరవై ఐదు కిలోల రైస్. గజవల్లి శ్రీనివాసరావు మకర తోరణం. పెరుమల్ల రమ రహా కిరణ్ మకర తోరణం. చల్ల లక్ష్మణ్ మకర తోరణం.
నమస్తే. వీడియో
సముద్రాల ఉమాదేవి ముప్పై కిలోల గోధుమ రవ్వ. గోగులపాటి శివయ్య యాభై కిలోల రైస్. గోగులపాటి అయ్యన్న ఫ్యాన్.
ఒక్క నిమిషం వీడియో.
చీమకుర్తి మురళీమోహన్ అకార తోరణం. మా వెంకటరమణయ్య ఇరవై ఐదు కిలోల రైస్. కేతి ప్రసాద్ నువ్వుల డప్ప.
అమ్మ ఇట్లా నా వైపు ఇలా పట్టుకో, నా వైపు నా వైపు పట్టుకో.
కోటకొండ పెద్దమల్లయ్య నువ్వుల డప్ప. తెల్ల మేకల పెద్ద లక్ష్మయ్య తెల్ల పప్పులు ఒక ఆరు కి ఎనిమిది కిలోలు, మామూలు పప్పులు ఆరు కిలోలు.
కనపడుతుంది ఇట్లా. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పెద్దదోర్నాల మండలంలో ఉన్న యడవల్లి గ్రామంలో తిరుమల దేవుని తిరుమల దేవుని కొండ దగ్గర అద్భుతంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
హలో ఎక్కంటి పిచ్చిరెడ్డి ఎక్కంటి పిచ్చిరెడ్డి ఐదు వేల రూపాయలు. మోహన్
యడవల్లి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గంటవానిపల్లె, కొత్తపల్లి, దోర్నాల గ్రామ ప్రజలు సుమారుగా వెయ్యి మంది ఈ యొక్క భక్తులందరూ విచ్చేసి సాక్షాత్తు సహజ సిద్ధంగా వెలిసిన తిరుమల దేవుని స్వామి. ఇక్కడ దేవ తిరుమల దేవుడు విగ్రహము కాదు, ప్రతిష్ఠించింది కాదు, శిలా కాదు, సాక్షాత్తు సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ యొక్క విగ్రహము. ఈ విగ్రహం పెరుగుతూ ఉంటుంది, సహజ సిద్ధంగా పెరుగుతూ ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన విగ్రహం. ఇక్కడ ఎవరైతే భక్తులు వారు వచ్చి స్వామిని ప్రార్థించి కోరికలు కోరుకుంటారో వారికి నూటికి నూరు పాళ్ళు వారి కోరికలు నెరవేరడం జరుగుతుంది.
వెక్కంటి పిచ్చిరెడ్డి ఐదు వేల రూపాయలు. వెక్కంటి
అనేక మందికి ఇక్కడ అనేక కోరికలు నెరవేరాయి. ఆరోగ్యపరంగానే, వ్యవసాయం కానీ, ఉద్యోగం కానీ రకరకాలుగా కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఇక్కడ అద్భుతమైన పవిత్రమైన చరిత్ర కలిగిన మహిమాన్వితమైన క్షేత్రం ఇది. అలాంటి మహిమాన్విత క్షేత్రమైన ఈ యొక్క ఎడవల్లిలో మనం ఈరోజు తిరుమల దేవుని కొండ దగ్గర సుమారుగా వేల మంది భక్తుల సమూహంలో ఈ యొక్క కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. కాబట్టి మిగిలిన ప్రజలందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం జరిగే ఈ కార్తీక పౌర్ణమి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. పాల్గొని వచ్చే సంవత్సరం పాల్గొని ఇక్కడ స్వామిని దర్శించుకొని ఒకసారి మీరు ప్రార్థించండి, ఒకసారి నమస్కరించండి. మీకు స్వామి అన్ని రకాల కోరికలు తీర్చడం జరుగుతుంది. ఈ యొక్క అద్భుతమైన క్షేత్రాన్ని ఒకసారి వచ్చి దర్శించి స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఓకే.